Hello friends, welcome back to our channel. Bullet రైళ్లు చాలా దేశాల్లో ప్రజా రవాణాను పూర్తిగా మార్చేశాయి. దూర ప్రయాణాలకు విమానం ఒక్కటే పరిష్కారం అనుకుంటున్న ఈ రోజుల్లో చైనా, జపాన్ దేశాలు బుల్లెట్ రైళ్లపై అంటే హై స్పీడ్ రైళ్లపై దృష్టి పెట్టాయి. ఇందుకోసం వేల కోట్ల డాలర్లు పెట్టుబడిగా పెట్టాయి. భారతదేశం విషయానికి వస్తే బుల్లెట్ రైళ్లు ఇప్పటికీ ఒక కలగానే ఉన్నాయి. దీనికి చాలా కారణాలే చెబుతున్నారు. బుల్లెట్ రైళ్లు చాలా దేశాల్లో ప్రజా రవాణాను పూర్తిగా మార్చేశాయి. దూర ప్రయాణాలకు విమానం ఒక్కటే పరిష్కారం అనుకుంటున్న ఈ రోజుల్లో చైనా, జపాన్ దేశాలు బుల్లెట్ రైళ్లపై అంటే హై స్పీడ్ రైళ్లపై దృష్టి పెట్టాయి. వేల కోట్ల డాలర్లు పెట్టుబడిగా పెట్టాయి. భారతదేశం విషయానికి వస్తే బుల్లెట్ రైళ్లు ఇప్పటికీ ఒక కలగానే మారింది. దీనికి చాలా కారణాలు చెబుతారు. భారతదేశం ఉష్ణమండల దేశం కాబట్టి అతివేగంగా నడిచే రైళ్ల వల్ల అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని అంటుంటారు. దీన్ని టెక్నాలజీతో సరిదిద్దవచ్చు. కానీ బుల్లెట్ రైలు రవాణాను బుల్లెట్ రైలు రవాణాను తీసుకురావడానికి చాలా ట్రిలియన్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మన భారత ప్రభుత్వం వెనుకాడమే ఇప్పటికీ మన దేశంలో బుల్లెట్ రైలు రవాణా లేకపోవడానికి ప్రధాన కారణం. అయితే ఈ పరిస్థితి ఇంకొన్నేళ్లు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే బుల్లెట్ రైలు ప్రాజెక్టుకు కొన్ని సంవత్సరాల క్రితమే కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపి నిధులు కూడా కేటాయించింది. భారతదేశపు మొదటి బుల్లెట్ రైలు సేవ గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి మహారాష్ట్రలోని ముంబై మధ్య వస్తుందని, దీనికోసం స్థలాన్ని చూసే పనులు కూడా మొదలయ్యాయని ఇప్పటికే చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో భారతదేశం కోసం మొదటి బుల్లెట్ ట్రైన్ టెస్ట్ ఇప్పుడు జరిగింది. ఇది భారతదేశంలో కాదు, జపాన్లో జరిగింది. భారతదేశం కోసం బుల్లెట్ రైళ్లను తయారు చేసి ఇచ్చే కాంట్రాక్ట్ను జపాన్ ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేసే సంస్థ తీసుకుంది. అందుకే భారతదేశం కోసం మొదటి దశ బుల్లెట్ రైళ్లు జపాన్లోనే తయారు కానున్నాయి. మొదటిగా రెండు బుల్లెట్ రైళ్లను భారతదేశం కోసం జపాన్ తయారు చేసి ఇవ్వనుంది. షింకాన్సెన్ అని పిలిచే ఈ బుల్లెట్ రైళ్లలో E three series L sixty seven అనే బుల్లెట్ రైలుకు చెందిన టెస్ట్ రన్ను జపాన్ ప్రభుత్వం నేరుగా పర్యవేక్షించింది. అప్పుడు తీసిన ఒక వీడియో ఇంటర్నెట్లో వై ఇంటర్నెట్లో విడుదలైంది. భారతదేశపు వేడి వాతావరణానికి తగ్గట్లుగా ఈ బుల్లెట్ రైల్ టెస్ట్ రన్ జరిగిందని అక్కడి నుంచి వస్తున్న సమాచారం. జపాన్లోని సెండాయ్ నగరంలో ప్రస్తుతం ఉపయోగిస్తున్న బుల్లెట్ రైలు మార్గంలోని మెయిన్ లైన్లో తెల్లటి రంగులో ఉన్న ఈ బుల్లెట్ రైలు టెస్ట్ రన్ తగిన భద్రతా పద్ధతులతో జరిగింది. టెస్ట్ రన్లు అన్ని పూర్తయ్యాక భారతదేశం కోసం తయారు చేసిన బుల్లెట్ రైళ్లను జపాన్లోని నిగాటా నగరానికి పంపనున్నారు. అక్కడి నుంచి నిగాటా నౌకాశ్రయం ద్వారా షింకాన్సెన్ బుల్లెట్ రైళ్లను ఓడలో భారతదేశానికి తీసుకురానున్నారు. ఇలా జపాన్ నుంచి మొదటి బుల్లెట్ రైలు వచ్చే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ప్రారంభంలో భారతదేశానికి తీసుకురావచ్చని అంచనా వేస్తున్నారు. భారతదేశం కోసం రెండు బుల్లెట్ రైళ్లు జపాన్లో తయారవుతున్నాయని చెప్పాం కదా, వాటిలో ఒకటి ఈ త్రీ, మరొకటి ఈ ఫైవ్. ఈ రెండు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ప్రారంభంలో భారతదేశానికి తీసుకువచ్చి గుజరాత్లోని సూరత్, పిల్లిమోరా ప్రాంతాల మధ్య టెస్ట్ రన్లో పెడతారు. ముంబై అహ్మదాబాద్ మధ్య సుమారు ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల దూరానికి బుల్లెట్ రైలు సేవలు తీసుకురానున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.